అందరికీ నమస్కారం. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండోసారి ఎన్టీఆర్ భవన్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకత్వం గురించి చర్చించడానికి అయితే రాబోతున్నారు. అయితే ఈ యొక్క చర్చించబోయే అంశాల్లో ఏ అంశాలు పొందుకోబరచబోతున్నారు, వీటన్ని గురించి తెలుసుకోవడానికి తెలంగాణ తెలుగుదేశం నాయకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు chandrababu naidu గారు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ యొక్క మీటింగ్లో ఏ అంశాలు చర్చించుకోబోతా ఉన్నారు?
ఈరోజు తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. పదేళ్ల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు చెక్కు చెదరకుండా లీడర్లు పోయారు, కానీ కార్యకర్తలు ఎక్కడ కూడా పోలేదు. అలాగే ఈ తెలంగాణ ప్రాంతంలో మాదిగలు ఎక్కువ, సుమారుగా నలభై నుంచి యాభై లక్షల అరవై లక్షల మంది సుమారు మాదిగలు, మాదిగ ఉపకులాలు ఉంటాయి. chandrababu naidu గారు దూరదృష్టితోని అప్పుడే నైంటీ ఎయిట్లో టూ థౌజండ్లోనే వర్గీకరణకు అనుకూలంగా వర్గీకరణ చేసిన ఘనత chandrababu naidu గారికి. విజన్ ఉన్న నాయకుడు. ఈరోజు తెలంగాణ ప్రాంతం డెవలప్ అయిందంటేనే chandrababu naidu గారు. గతంలో ఉన్న కేసీఆర్ కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ డెవలప్మెంట్ కోసం ఆలోచన లేదు. అన్ని అప్పుల పాలు చేసి అప్పుల కుప్పగా తెలంగాణ ప్రాంతం ఉంది కనుక ప్రతిపక్షంగా టీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయింది కనుక అందరూ కూడా లీడర్లు కానీ కార్యకర్తలు కానీ వివిధ రాజకీయ పార్టీలలో పోయిన మాజీ తెలుగుదేశం నాయకులు అందరూ కూడా తెలుగుదేశం వైపు చూస్తున్నారు. రాబోయే కాలంలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతానని కూడా ఇప్పటికే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ చుట్టూ వచ్చిపోతూ ఉన్నారు. రా ఇప్పుడు సభ్యత కార్యక్రమం కూడా మొదలవుతున్నది త్వరలో. దాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అయితేనే ఈ ప్రజలకు భరోసా ఇచ్చే పార్టీ తెలుగు తెలంగాణ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కనుక ఈ ప్రాంతంలో ఉన్న మాదిగలు, మాదిగ ఉపకులాలు కూడా తెలుగుదేశం వైపు ఉన్నారు. ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుంది. రాబోయే కాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓకే, ధన్యవాదాలు. Thank you. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి హోదాలో రెండోసారి ఎన్టీఆర్ భవన్కి రానున్న నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. అయితే ఈ యొక్క తెలంగాణ తెలుగుదేశం పార్టీ క్యాడర్తో అయితే సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయి, వీటన్నిటి గురించి చర్చించడానికి మనతో ఉన్నారు Telangana Telugu Desam party general secretary ఆరిఫ్గా మనతో ఉన్నారు. ఆయనతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో chandrababu naidu గారు రెండోసారి ఎన్టీఆర్ భవన్కి రాబోతున్నారు. తెలంగాణ క్యాడర్ మొత్తంతో కూడా మీటింగ్ పెట్టబోతున్నారు. ఈ యొక్క మీటింగ్లో ఏ ఏ అంశాలు చర్చకు రాబోతా ఉన్నాయి అనుకోవచ్చు?
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పుట్టింది ఇక్కడ, తెలుగుదేశం పార్టీ డెవలప్ చేసింది హైదరాబాద్లో. తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది కూడా తెలంగాణలో. ప్రతి పార్లమెంటు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా నాలుగు ఐదు మూడు సార్లు గెలిచిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. సో మధ్యలో కొంచెం తెలుగుదేశం పార్టీ అక్కడ ఆంధ్రాలో ఏ విధమైన జగన్ ప్రభుత్వం చేసిన విధానాల్ని ఎండగడుతూ తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు అక్కడ ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. దానివల్ల ప్యారలల్ ఇక్కడ కూడా కొంతమంది లీడర్లు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వేరే వేరే పార్టీలో వెళ్ళిపోయారు. ఇవాళ మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన ఈవెన్ కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళే ఉండారు అక్కడ. ఇవాళ ఆ చీఫ్ మినిస్టర్ చూసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చీఫ్ మినిస్టర్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిన వ్యక్తి, ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తి. సో అలాంటి పార్టీకి తెలంగాణలో కొంచెం లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా స్తబ్దత నిలుస్తుంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కొత్త యువతతో పాటు మళ్ళీ వచ్చే ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకి తెలుగుదేశం పార్టీ బలంగా ఉండాలన్న ఆలోచనతోటి chandrababu naidu గారు నెలలో రెండు సార్లు, నెలలో ఒకసారి టైం ఇస్తానని ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పారు. తెలుగుదేశం పార్టీ డెఫినెట్లీ ఇక్కడ వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం గ్యారంటీగా వచ్చింది.
ఓకే, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కేడర్ బలానికి సంబంధించి ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు అనుకోవచ్చు chandrababu naidu గారు?
దాని మీద ఇవాళ మీటింగ్ జరుగుతుంది. సో అధ్యక్షులు వారు ఏం చెప్తారు, ఆయన ఆలోచన ఏ విధంగా ఉండిద్ది, ఆయన ఆలోచన ఏ విధంగా ఉన్నా ఆయన వెనకాల ఉండి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత యాజ్ జనరల్ సెక్రటరీగా మిగతా తెలుగుదేశం పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఉండిద్ది.
ఓకే, చివరిగా అండి, ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే విధ్వంస పాలనకి ముగింపు పలికారు జనాలు. ఎవరైతే chandrababu naidu గారిని విమర్శించారో గతంలో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. దానికి సంబంధించి రెడ్ బుక్ అనేది కూడా nara lokesh గారికి చాలా ఇంపార్టెన్స్ సంతరించుకుంది. ఈ సమయంలో దాని గురించి మీరేమంటారు?
ఇక దాని గురించి చర్చ అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి I don't time waste అది. ఎందుకంటే ప్రజలు ఏ విధమైన ఆయనకి రిజల్ట్ ఇచ్చారు మీరు చూస్తే, why not one seventy five అన్న వ్యక్తి ఇవాళ అదేదో తుఫాన్లో కొట్టుకుపోయినట్టు వెళ్ళిపోయాడు ప్రజల దాడికి. సో ఆయన గురించి పెద్దగా మాట్లాడాలనుకోవట్లేదు.
Thanks అండి, ధన్యవాదాలు.